హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ Semiya payasam అయితే తయారు చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నానండి. అంటే ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల వాటర్ తీసేసుకోవాలండి. వాటర్ హీట్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటాయండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు సేమియా తీసుకుంటున్నానండి. సేమియా అనేది ఇలా ఫ్రై చేసుకుంటూనే బాగుంటుంది. మీరు నెయ్యి స్కిప్ చేయాలంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు సేమియా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు వాటర్ కూడా హీట్ అయిపోయాయి. ఇప్పుడు వాటర్ అనేది ఇందులో పోసేద్దాం మనము. ఇందులో పోసేసి కలుపుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే పాలు తీసుకుంటున్నానండి. పాలు కూడా హీట్ చేసుకోవాలి. ఈలోపు సేమియా అనేది బాయిల్ అయిపోతుంది మనకు. చూడండి, సేమియా అనేది బాయిల్ అయిపోయింది కదా, పాలు కూడా హీట్ అయిపోయాయండి. ఇప్పుడు పాలు అనేది ఇందులో పోసేద్దాం మనము. ఇలా పోసి మొత్తం కలుపుకోవాలండి. నేనైతే ఒక కప్పు సేమియా వరకు అరకప్పు వరకు షుగర్ తీసుకుంటున్నానండి. అప్పుడే అది టేస్టీగా ఉంటుంది. షుగర్ అనేది సరిపోతుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు నేను ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు అవన్నీ ఇందులో వేసేయాలండి. చివరిగా రెండు నిమిషాలు షుగర్ కరిగేంత వరకు కూడా బాయిల్ చేసుకుంటే చల్లారిన తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అంతే, Semiya payasam తయారైపోయింది.